హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మొన్న కొత్తగాను రాజమండ్రిలో చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు. పండగ ముందు వెళ్ళామండి. వెళ్ళి మొత్తం అంతా తిరిగాను, కానీ ఏ శారీ తీసుకోవాలో నాకు అర్థం అవ్వలేదు. కన్ఫ్యూజ్ అయిపోయాను. కన్ఫ్యూజ్ అయిపోయి ఏం తీసుకోలేదు, తీసుకోకుండా వచ్చేసాను. మొన్న ఏం చేస్తానంటే తణుకు వెళ్ళాను. తణుకు వెళ్ళినప్పుడు కాంప్లెక్స్లో దిగినప్పుడు చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాను అనమాట. అక్కడ నాకు నచ్చిన ఓ శారీ తీసుకున్నాను, మీకు చూపిస్తాను. శారీ అయితే ఇలా ఉందండి, కనిపిస్తుందా? పైన ప్లెయిన్ వచ్చింది, ఇదంతా డిజైన్ వచ్చింది. శారీ మటు చాలా బాగుందండి. పెద్ద పెద్ద ఏనుగులు వచ్చినాయి, లతలు వచ్చినాయి, చాలా బాగుంది. ఇదేంటంటే ఈ కలరు పిస్తా గ్రీన్ అని చెప్పాడు అతను. ఎన్నో చీరలు చూసాను చూసాను చూసాను. ఆడవాళ్ళకి చీరలు ఇదిలో ఒక రంగా నచ్చదు కదా అనమాట. ఇదిగోండి ఇలా ఉంది శారీ మొత్తం చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇది పౌటంచ్ తెలుస్తుందా చూడండి. మొత్తం శారీ అంతా ఇలా వచ్చిందండి డిజైన్. మొత్తం శారీ అంతా ఇలాగే వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో. నాకైతే ఈ కలర్ నచ్చింది, తీసుకున్నాను. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ చిన్న చిన్న లతలు వచ్చి ఫుల్ ఇలా వచ్చింది. కానీ సూపర్గా ఉందండి శారీ మటుకు, నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి ఇలా ఉంది, చూస్తారా? ఏది ఇలా ఉంది, కనిపిస్తుందా? కనిపించట్లేదు. ఇలా ఉంది. ఇలా స్టెప్స్ పెట్టుకుంటాం కాబట్టి ఇలా వస్తుంది శారీ. చూస్తారా? నాకు ఈ కలర్ బాగా నచ్చింది, సూపర్గా ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయి కానీ అవి మనం మామూలుగా ఎప్పుడు వాడే కలర్స్ లాగా ఉన్నాయి. ఇది కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది, ఈ కలర్ తీసుకున్నాను. కనిపిస్తున్నాయి ఇలా పెద్ద పెద్ద ఏనుగులు, లతలు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.